ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఈ Simha rasi వారికి అదృష్టం తలుపు తడుతుంది. కానీ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి అదృష్ట ఫలితాలను ఈ మూడు తేదీల్లో Simha rasi వ్యక్తులు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే ఏ రంగంలో వీరు ఉన్నా సరే నాయకులుగా ఉండాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరిలో చాలా మందికి రాజకీయంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు రాజకీయ రంగంలో అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని పొందుకునే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాల కోసం మీరు చాలా కాలంగా అన్వేషిస్తున్నట్లయితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఇదివరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారా? ఇప్పుడు మాత్రం మీకు మరొక ఆదాయ మార్గం పెరుగుతుంది. అంటే దీనికోసం ఇదివరకు ప్రయత్నం చేశారు, అప్పుడు సక్సెస్ కాలేదు, కానీ దాని ఫలితం ఇప్పుడు మీకు రాబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది. ఆ దేవ దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంది కాబట్టి ఆదాయ మార్గం పెరగటం జరుగుతుంది. ఉద్యోగార్థుల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు చక్కటి ఉద్యోగ అవకాశాన్నైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఉద్యోగార్థుల జీవితంలో మీకున్నటువంటి కలలన్నీ కూడా సాకారం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పొజిషన్ విషయంలో అలాగే ప్యాకేజ్ విషయంలో మీరు ఎటువంటి ఉద్యోగం కావాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి మంచి ఉద్యోగ అవకాశం పొందుకుంటారు. దానికి సంబంధించిన శుభవార్త వింటారు. అలాగే ఎవరైతే కుల వృత్తులకు సంబంధించిన పనులు చేస్తున్నారో మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఆయా రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? వ్యాపారంలో పురోగతి కోసం ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. ఆయా రంగాల్లో అవకాశాలు కూడా లభిస్తాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి మీరు ఎటువంటి కోరికనైతే చాలా కాలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ఈ మూడు తేదీల్లో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఖచ్చితంగా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా Simha rasi వారు తీసుకోవాలి. షూరిటీ సంతకాలు చేసే విషయంలో కానీ, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కానీ మీరు ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. ఒకవేళ నమ్మకం లేని వ్యక్తులతో మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరిపినా, వారికి షూరిటీ సంతకాలు చేసినా మొదటికి మోసం వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. శివారాధన చేయండి. అలాగే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఏ పనైనా సరే చేయండి. ఎటువంటి విఘ్నాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో చర్చించండి. అలాగే మీ యొక్క సన్నిహితులతో, అలాగే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులతో మీరు ఈ విషయం గురించి చర్చించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడు ప్రతికూలతలు కూడా మీకు అనుకూలంగా మారతాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. మరెన్నో శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.